డీజీపీగా జితేందర్, కొత్త డీజీపీగా ఆ జితేందర్ ను ఎన్నిక చేస్తూ రేవంత్ రెడ్డి ఉత్తర్వులు జారీ చేశారు. సీఎం రేవంత్ నిర్ణయం నేడు ఉత్తర్వుల జారీ. కొందరు ఐపీఎస్లు బదిలీ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయట. ఇక dgp పదవి కాలం అయిపోవడంతో కొత్త డీజీపీగా జితేందర్ కు అవకాశం కల్పిస్తా ఉన్నారు. నిర్మల్ ఏఎస్పీ నుంచి dgp దాకా ఆయన ప్రయాణం కొనసాగింది. తెలంగాణ డీజీపీగా సీనియర్ ఐపీఎస్ అధికారి జితేందర్ నియామకం దాదాపు ఖరారైనట్లు తెలుస్తుంది. ఈ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. బుధవారం ఇందుకు సంబంధించినటువంటి ఉత్తర్వులు జారీ కానున్నట్లు తెలుసు తెలియవచ్చింది. వాస్తవానికి మంగళవారమే ఉత్తర్వులు వెలువడాల్సి ఉన్న సీఎం మహబూబ్ నగర్ జిల్లా పర్యటన కారణంగా వాయిదా పడినట్లు తెలిసింది. ఈ ఉత్తర్వులు వెలువడితే తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ప్రభుత్వం నియమించిన తొలి dgp jitender కానున్నారు. ప్రస్తుతం ఆయన dgp హోదాలోనే హోంశాఖ ముఖ్య కార్యదర్శిగా ఉన్నారు. అలాగే vigilance and enforcement director general గా అదనపు బాధ్యతలు కూడా నిర్వహిస్తా ఉన్నారు. కీలకమైనటువంటి బాధ్యతలు ఇప్పటికీ కొనసాగుతున్నప్పటికీ ఆయనను డీజీపీగా ప్రమోట్ చేస్తా ఉన్నారట. నిర్మల్ ఏఎస్పీ నుంచి dgp దాకా ఆయన ఉద్యోగ ప్రస్థానం ఉంది. పంజాబ్ రాష్ట్రం జలంధర్ లో రైతు కుటుంబంలో జన్మించినటువంటి జితేందర్ పంతొమ్మిది వందల తొంభై రెండు ఐపీఎస్ బ్యాచ్ అధికారి. ఆంధ్రప్రదేశ్ క్యాడర్ కు ఎంపికయ్యారు. తొలుత నిర్మల్ ఏఎస్పీగా పనిచేసినటువంటి అనంతరం బెల్లంపల్లి అదనపు ఎస్పీగా విధులు నిర్వహించారు. అప్పట్లో నక్సల్స్ ప్రభావం ఎక్కువగా ఉన్నటువంటి మహబూబ్ నగర్, గుంటూరు జిల్లాల ఎస్పీగా ఉన్నారు. తర్వాత ఢిల్లీ సిబిఐలో రెండు వేల నాలుగు ఆరు వరకు గ్రేహౌండ్స్ లో పనిచేశారు. అనంతరం డీజీపీగా పదోన్నతి పొంది విశాఖపట్నం రేంజ్ లో బాధ్యతలు నిర్వహించారు. రెండో పేజీలో చూద్దాం. ఆ పోలీస్ శాఖలో మంచి గుర్తింపు ఉన్నటువంటి అధికారిగా జితేందర్ కుంది. సీనియర్ అధికారిగా అయినటువంటి జితేందర్ ఆ ప్రస్థానం కొనసాగినట్టు అస్సాంలో కొంతకాలం పనిచేసి తెలంగాణ ఉద్యమం సమయంలో వరంగల్ రేంజ్ డీజీపీగా కొనసాగారు. Andhra Pradesh C I D enquiry commission, vigilance and enforcement బాధ్యతలు కూడా నిర్వహించిన అనంతరం హైదరాబాద్ కమిషనరేట్లో ట్రాఫిక్ అదన అదనపు కమిషనర్గా పనిచేశారు. తర్వాత తెలంగాణ శాంతి భద్రతల విభాగం అదనపు డీజీపీగా, జైళ్ల శాఖ డీజీపీగా పనిచేశారు. ప్రస్తుతం హోంశాఖ ముఖ్య కార్యదర్శిగా ఉన్న ఆయన ఇరవై ఇరవై ఐదు సెప్టెంబర్లో పదవి విరమణ చేయనున్నారు. ఇప్పుడు డీజీపీగా నియమితులైతే పద్నాలుగు నెలల పాటు కొనసాగే అవకాశం ఉంది. ప్రస్తుత dgp రవిగుప్తా శాసన సభ ఎన్నికల ఫలితాలు వెలువడిన రోజే ఎన్నికల కమిషన్ నియమించింది. అప్పట్లో డీజీపీగా ఉన్న అంజనీ కుమార్ క్రమశిక్షణ చర్య కింద సస్పెండ్ చేసిన తర్వాత రవిగుప్తను ఎంపిక చేసింది. అప్పటి నుంచి ఆయనే డీజీపీగా ఉన్నారు. తాజాగా జితేందర్ వైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొగ్గు చూపినట్లు తెలుస్తుంది. కొత్త dgp నియామకంతో పాటు మరికొందరు ఐపీఎస్ అధికారులకు స్థానచలనం ఉండవచ్చని తెలుస్తుంది. రాజధాని కమిషనరేట్లకు సంబంధించి ఒక కమిషనర్కు మార్చే అవకాశం కూడా ఉందట. గతంలో ఇదే కమిషనరేట్ యూనిట్ అధికారిగా పనిచేసినటువంటి ఐపీఎస్ అక్కడ తిరిగి నియమించినట్లు విశ్వసనీయంగా సమాచారం. మొత్తానికి డీజీపీగా కొత్త బాస్, పోలీస్ బాస్ రానున్నారు ఆ జితేందర్ గా. అనేక ప్రాంతాల్లో అనేక హోదాల్లో పనిచేసినటువంటి ఆయన సేవలను వినియోగించుకోవాలని రేవంత్ రెడ్డి అభిప్రాయపడుతున్నారు.